పోతే రోడ్డు మీద మన ఒక్కటి కాదు కదా, రోడ్డు పబ్లిక్ అందరిది. నువ్వు లైట్ పోతా పొలాల పడతా ఇక్కడ పోనీయా? రోడ్డు అనేది అందరికీ, మన ఒక్కటి కాదు కదా, మన ఒక్క భద్రత మన ఉన్నట్టు
పెట్టుకోవాలి. మీ భద్రత మేము బాధ్యత వహిస్తున్నాం. ఎందుకంటే యాక్సిడెంట్లు అయితే మేమే రెస్పాన్సిబిలిటీ.
వాళ్ళ ఓడు కాదు, మనం సేఫ్గా పోవడం చెప్తారు. మీరే పట్టుకోండి, పట్టుకొని రావాలి.
పెట్టుకోవాలి ఖచ్చితంగా అని చెప్పని one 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 month
కాబట్టి మీకు టైం చెప్తుంది.
పెట్టుకున్నారు.
దానికి కాపాడడమే.
పెట్టుకోవాలి. మీ భద్రత మేము బాధ్యత వహిస్తున్నాం. ఎందుకంటే యాక్సిడెంట్లు అయితే మేమే రెస్పాన్సిబిలిటీ.
భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు సీట్ బెల్ట్ పై అవగాహన అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరైనా వాహన యజమానులు కానీ వాహన నడిపేవారు కానీ కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఎందుకంటే రోడ్డు పైన వెళ్ళినప్పుడు రోడ్డు పైన మనం ఒక్కరమే కాదు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ ఉంటాయి. కాబట్టి మనం సేఫ్గా పోవాలంటే కంపల్సరీ సీట్ బెల్ట్ వేర్ చేయాలి. సీట్ బెల్ట్ చేస్తే యాక్సిడెంట్ అయినా మనం ఇంటాక్ట్గా ఉంటాము, బయటకు పోకుండా, హెడ్ ఇంజూరీ కాకుండా, తర్వాత డ్యామేజ్ కాకుండా మనకు కాపాడుతుంది సీట్ బెల్ట్. కాబట్టి కంపల్సరీగా సీట్ బెల్ట్ వేర్ చేయాలని చెప్పి పెట్టుకోవాలని చెప్పి అవగాహన ఈరోజు అంటే ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల భాగంగా ఈరోజు మాకు ఇచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే సీట్ బెల్ట్ పై అవగాహన. దానికి దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
మాసోత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రం లోపల రాష్ట్ర స్థాయి లోపల రోడ్డు భద్రత విషయమై ప్రభుత్వము చిత్తశుద్ధితోటి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. నిన్న జనవరి ఒకటవ రోజు రోడ్డు భద్రత మాసోత్సవాలకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ గౌరవ జిల్లా కలెక్టర్ మరియు గౌరవ ఎస్పీ గారి చేతుల మీద చేసుకున్న తదనంతరం ఈరోజు మరి న్యూ బస్ స్టాండ్ కూడల్ లోపట వాహనాలు ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరినీ అవగాహన పెంచేందుకు మరియు వాళ్ళ లోపట ఉన్న చిత్తశుద్ధిని అభినందిస్తూ మరి ఆల్రెడీ ఎవరైతే సీట్ బెల్ట్ ధరించి వాహనం నడుపుతున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా మరి మా ఆర్టీఓ సిబ్బంది పురాతిగా అధికారులు సిబ్బంది పూర్తి స్థాయి లోపట వారు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మరి సీట్ బెల్ట్ లేని వాళ్ళను పెట్టుకోవాల్సిందిగా సూచిస్తూ కార్యక్రమం రూపొందించడం. మరి గమనించినట్టయితే దాదాపు ఎనభై శాతం మంది సీట్ బెల్ట్ ధరించకుండానే మరి వాహనాన్ని నడుపుతున్నారు. ఎవరైనా ఓనర్ డ్రైవర్ను కాంటాక్ట్ తీసుకొని పోయినా కానీ ఆ డ్రైవర్ను ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధారణ చేసిన తర్వాతనే బండి మూవ్ చేయాల్సిందిగా మరి పేర్కొంటే ఆ డ్రైవర్ రక్షణ కాదు, వారి కుటుంబాన్ని రక్షించుకున్న వాళ్ళవుతారు. వారు ఎటో దా మన ప్రయాణంలో పోతారు. మరి ఇంటికాడ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు ఉపాధి కరువు అవుతుంది, రక్షణ కరువు అవుతుంది, వాళ్ళ భవిష్యత్ అగమ్య గోచరంగా మారుతుంది. మరి అలాంటి తరుణం లోపట మరి ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల లోపట మన ఆరోగ్యం ఎంత ముఖ్యమో మన బాధ్యత కూడా అంత ముఖ్యమో అనేది తెలియజేసేందుకే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి ఈ ఒక్కరోజు కార్యక్రమంతో ముగిసిపోదు. మా అధికారులు ప్రతి నిత్యం కూడా వారి దైనందిన కార్యకలాప కాలపాలను కూడా వదిలిపెట్టి మరి రోడ్డు భద్రత గురించి మరి సామాజిక స్పృహ వచ్చే విధంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి దీనికి ప్రజలంతా కూడా సహకరించాలి, వారు ఆలోచించాలి, ఇది ఎవరి కోసం ఈ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది, మరి అధికారులు ఎందుకు ఉన్నారు అన్నది ఆలోచించి వారు భావి జీవితాన్ని మంచి ఆనందమయంగా ఉండాలి అంటే ఆరోగ్యం ప్రధానం. మరి ఆరోగ్య ప్రధానం కావాలి అంటే మనం కూడా రక్షణకు సంబంధించిన విషయంలో పట్ల చిత్తశుద్ధితో ఉండాలని చెప్పని పేర్కొంటూ మరి ఇదాన్ని అందరూ కూడా పాటించాలని చెప్పని కోరుకుంటున్నాం.